బఠానీ మనకి ఎన్ని కావాలితే అన్ని తినాలనిపిస్తే వీటిని ఉప్పు కారం కలిపేసి కొంచెం కరివేపాకు అలా వెళ్ళాను సిమ్లో పెట్టి ఇలా చేసుకోండి, హెల్తీగా బాగుంటుంది. అప్పుడప్పుడు మీకు చూపిస్తున్నానని కాదు కానీ మా సాయికి ఎంత పిచ్చి అంటే అండి, ఆ వాడపల్లి వెళ్తామండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు బఠానీ ఉంటుంది. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు ఏంటంటే ఇంకా ఇంట్లో మామూలుగా పిల్లలు ఉన్నప్పుడు సరదాగా బయట ఎప్పుడైనా బఠానీ అది తెచ్చుకుంటూ ఉంటారు. తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటుంది కానీ వాళ్ళు కవర్లో కడుతూ ఉంటారు అన్నమాట. నాకు అది నచ్చదు అసలు అలాగా. అంత వేడిది ఆ కవర్లో అది కట్టించుకుని ప్యాకింగ్ అంటేనే వద్దంటనమాట. అలా అని చెప్పిన 2-3 సార్లు ఇంకా తేవడం మానేశారు. సరే మానేశారు, నా మాట విన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా నేను, సరే అని చెప్పేసి ఈరోజు బఠానీ తెప్పి, అంటే బఠానీ ఉంటుంది ఇంట్లోని, ఎందుకంటే అప్పుడప్పుడు మేము కొంచెం మసాలా కింద చేసుకుని ఉప్పు కారం అదే కొంచెం ఉల్లిపాయతోటి మంచిగా టిఫిన్ కింద కూడా చేస్తూ ఉంటామన్నమాట, బాగుంటుంది. అలా కాకుండా ఇప్పుడు బఠానీ చేసుకుందామని ఇంకా బఠానీని నానబెట్టాను. అది ఇంకా సరే పిల్లలు ఇష్టంగా తింటారు, మనం కూడా ఇంట్లో ఉందనుకోండి ఏ వర్షం పడుతున్నప్పుడు బయటికి వెళ్ళక్కర్లేకుండా పిల్లలకి మంచిగా ఇంట్లోనే హ్యాపీగా చేసి పెట్టుకోవచ్చు. ఎంతోసేపు కాదులేండి అది. ఏంటంటే అండి ఒక్క పావుగంట మనకి కుక్కర్ ఉంటే కనుక బఠానీ నానబెట్టాను కదండి పొద్దుట, అదే మాట. నేను ఏం చేస్తానంటే అది ఇంకా రోజు చేయలేదు, మళ్ళాడు చేస్తున్నాను అనమాట. చూపించాను కదా మొన్న మీకు బఠానీ పెట్టానని, అది ఇంక నేను చేయకుండా ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. మళ్ళాడు చేస్తున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కడిగేసి వాష్ చేసి నానబెట్టేసినాయి. ఇప్పుడు తీసి వాటిని మనం చక్కగా బఠానీ కుక్ చేసుకుందాం. బఠానీ చాలా ఈజీ, ఏమేమి వేస్తారు ఇంగ్రీడియంట్స్, మనం ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చు, టేస్టీగా బయట ఉన్నట్టే ఉంటుందా, రకరకాల డౌట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను ఈరోజు మీకు చెప్తాను ఎంత ఈజీగా చేసుకోవచ్చో. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందన్నమాట. ఇంతకుముందు కూడా చేశాను నేను, సరే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా అని చేస్తున్నాను, సరే వీడియో తీద్దాము. అందులోని నాకు ఇంకా ప్రయాణం ఒకటి ఉందండి, సూట్ కేసు అది సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ స్నాక్స్ చేసేస్తే సాయంత్రం ఇంకా డిన్నర్ స్కిప్ చేసేయచ్చని. ఏరా సూట్ కేసు సర్దుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా మళ్ళీ డిన్నర్ స్కిప్ చేసేద్దామని కొంచెం లేట్గా మొదలెడితే బఠానీ తింటారని. అంటే మా వాళ్ళు ఎలాగైనా కొంచెం ఏదైనా కొంచెం ఇలాగ బఠానీ ఏదైతే హెవీగా ఉంటుంది కదండి నైట్ టైము. బఠానీ. ఈ బఠానీ వైట్ బఠానీ అయితే బాగుంటుంది. ఇది ఎల్లో కలర్లో ఉంది కదండి, అది తెల్ల బఠానీ అంటాము. గ్రీన్ బఠానీ కూడా ఉంటుంది. గ్రీన్ బఠానీ కన్నా ఈ బఠానీ అయితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనం బఠానీ చేసుకుంటున్నప్పుడు అదే చాట్ టైపు చేస్తాం కదా అది. నేను శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసాను. కడిగేసి ఇప్పుడు కుక్కర్లో విజిల్స్ వేయించేద్దాము. మెత్తగా ఉడకాలి. ఇవి కర్రీ చేసుకున్న వంకాయ వేసుకుని బఠానీ చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అన్నమాట. బఠానీ వంకాయ అది చేసుకుంటూ ఉంటాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అది.
ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఇందులోకి వేసేస్తాను. ఇదిగోండి బంగాళదుంపలు కూడా వేసేస్తాను. మనకి వాటర్ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు మనం విజిల్స్ పెట్టేసుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను ఇందులోనే. వేడివేడిగా తినచ్చు. ఈ శీతాకాలం మంచి స్నాక్ ఐటమ్ అన్నమాట బఠానీ. మీరు బఠానీ అని అంటారు బయట బండ్ల దగ్గర బఠానీ కదా, ఇంకేమైనా పేరు చాట్ అని అంటారా?
బఠానీ అంటాం. కొంతమంది చాట్ అని కూడా అంటారేమో.
ఏం మరి రకరకాలుగా ఉంటాయి కదండి. నాకు మసాలా పూరి, బేల్పూరి, గప్చిప్పు ఇవి తెలుసు, బఠానీ అంటారు.
బఠానీ చాట్ అని ఏదో అంటారు.
ఇంకా గ్యాస్ వెలిగించేస్తానండి. విజిల్స్ అయితే ఒక 4 విజిల్స్ వచ్చేదాకా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా వాషింగ్ మిషన్ ఒకటి పోయిందండి. ఇంకా బట్టలు హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే చాకలు అది ఉంటుంది మాకు, వస్తూ ఉంటుంది తనం కూడాని. కౌరం పిచ్చలేదు, ఈ వర్షాలు అవి పడుతున్నాయి కదండి, ఇంకా వాళ్ళ మటుకు ఎక్కడ ఆరేస్తారు. ఇంకా మేమైతే కొంచెం ఈ నీడ పట్టిన షేడ్ కింద అది బట్టలు వాష్ డైలీ వారీ ఉంటాయి కదా, అవి చేసుకుంటున్నాం అన్నమాట. ఏదైనా ఇంక ఇంట్లో పని అంటే ఆడవాళ్ళకి అంతా పని కిందే ఉంటుంది. ఏదైనా చిన్న వస్తువు పోతే దాని మీద ఆధారపడిపోతాం వాషింగ్ మిషన్ మీద, పెద్ద శ్రమ అనిపించదు. ఇంతకుముందు ఉతుక్కున్న వాళ్ళమే మళ్ళీ వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత అవి వాడడం మొదటిగా మనం చేసే పని కూడా మనకు కొంచెం బాబోయ్ అనిపిస్తుంది కదా, అలవాటు తప్పిపోయిన పని. ఇప్పుడు అలాగే ఉంది మా పరిస్థితి కూడా. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసి వాషింగ్ మిషన్ వేసేసేవాళ్ళం. ఇప్పుడు ఇదిగోండి ఉతుకుతున్నాం అన్నమాట, ఆరేస్తున్నాము బట్టలని. ఇంకా ఇది అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. బయట అయితే అసలు ఎండ బాగానే ఉంది, సమానంగా కాస్తుంది, తుఫాన్ వెళ్ళిపోయాక. ఇంకా ఒక వెదర్ ఇలా ఉంది, చలి, ఇంకా చలికాలం అంతే కదండి. స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇదిగోండి ఎలా పడితే అలా అయిపోతుంది.
ఇదో పని.
ఇది చల్లారాలండి. విజిల్స్ అయితే ఒక 5 విజిల్లైనా వేయించాను. మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఆలు కూడా తినలేరు, కానీ మా ఇంట్లో అందరికీ ఇష్టమే.
అవును, లేకపోతే బఠానీ అసలు తిన్నా.
నిమ్మకాయలు ఉన్నాయి కదా, లెమన్. ఇదిగోండి ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టాను. ఇదిగోండి పక్కన ఉంచాను అనమాట. అయిపోయింది, చూపించు.
ఉంది ఇంకా.
ఇదిగోండి అలాంటి ఇడిపోతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బంగాళదుంప కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇది కొంచెం నీళ్ళు దగ్గరికి వచ్చేలాగా ఉడకాలన్నమాట. ఇదిగోండి బఠానీ ఉడికిపోయింది. ఒక 5 నిమిషాలకి పసుపు వేసాను, కొంచెం పసుపు వేసుకున్నాను.
కొంచెం మసాలా పొడి కూడా వేసేస్తున్నాను, గరం మసాలా పొడి కొద్దిగా, అలాగే కొంచెం కారం. స్పైసీగా ఉంటే కొంచెం కారం బాగుంటుంది, కారం కారంగానే. నేను వేసుకుని మాట ఇవి గరం మసాలా పొడి, కొంచెం కారం, పసుపు ఇవన్నీ వేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు వేసాను, కొంచెం కారం కూడా వేసాను స్పైసీగానే, మసాలా పొడి అది వేసాను. ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందో లేదో ఒక క్షణం, ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. బాగుంది. దీంట్లో కొన్ని ఫినిషింగ్ టచ్ అది ఇస్తేనే బాగుంటుంది బఠానీ అయితే. ఇదిగోండి అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో.
Chat Chat button.
బఠానీ రెడీ అయిపోయింది.
నిమ్మకాయలు పిండుకుని తింటే సూపర్.
యా, అలాగే ఆనియన్స్ కూడా వేసుకుని కార్న్ఫ్లెక్స్ కూడా మనం వేపుకొని రెడీగా ఉన్నాయి అన్నీ. ఇంకా తిందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సూపర్ ఉంటుందండి. ఇవి మనకి బయట షాప్లో దొరుకుతాయి. ఇవి మంచిగా జొన్న పేలాలు అన్నమాట. అంటే జొన్న పేలాలు కాదు, అంతే జొన్న చిప్స్ ఇవి. మొక్కజొన్న పిండితో చేస్తారు కాబట్టి క్రిస్పీగా బాగుంటాయి. ఇదిగోండి పాప, ఇవి జొన్న పేలాలు అయితే ప్లేట్ తీసుకున్నాను, ఒక ప్లేటు.
చేస్తా.
ఇవి ఎక్కువగా ఇష్టంగా తింటారు కదా. హరి అక్కడ తీసుకుంది కానిలే. ఇదిగోండి ఇవి కూడా మనకి ఎన్ని కావాలితే అన్ని తినాలనిపిస్తే వీటిని ఉప్పు కారం కలిపేసి కొంచెం కరివేపాకు పల్లీలు వేసి కూడా మిక్చర్లో కింద కూడా చేసుకుంటారు కదా,
ఉత్తి కూడా తినొచ్చు, బాగానే ఉంటాయి కదా మీ ఎక్కువని.
బాగుంటాయి. సాల్ట్ ఉండవు ఇప్పుడు,
అలా వర్షం గట్టా పడుతున్నప్పుడు
బాగానే ఉంటుంది. కొంచెం మరమరాల్లో అది కలుపుకున్నా కూడా బాగుంటుంది. సరిపోతాయి మళ్ళీ,
పర్లేదు, ఎక్కువ ఉన్నా పర్లేదు అమ్మ తినొచ్చు.
ఎందుకు మళ్ళీ ఇంకోసారి చేయొచ్చు, వేస్ట్ అవుతాయి కదా నాన్న. ఎందుకు ఇవి ఒకసారి తెచ్చుకుంటే చాలా రోజులు వచ్చేస్తాయండి. అంతే అండి ఫినిషింగ్.
ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మకాయ.
అవన్నీ ఉంచాను, కట్ చేసి ముందే రెడీ చేసి ఉంచాను. వేడివేడిగా తింటేనే బాగుంటుంది ఈ చలికాలంలో, ఈ వెదర్లో ఈజీగా పిల్లలకు కూడా మంచిదండి. బఠానీ కదా, బఠానీ, వేరుశనగ ఇవన్నీ కూడా మంచిది మాట, మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ మాట. మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా మంచిది. ఈ మంచి నీళ్ళతో మనం ఉడకబెట్టుకుని అవన్నీ చేసుకుంటేనే
నీట్గా చేసుకుంటాం కదా.
నీట్గా చేసుకుంటాం కాబట్టి.
ఇదిగోండి పల్లీలు అయితే కొంచెం అలా వెళ్ళాను సిమ్లో పెట్టి,
అంతే సెకండ్లో
ఒక పక్క కొంచెం ఇవి దగ్గరుండి వేపుకోవాలి, ఒకసారి అలాగే జరుగుతూ ఉంటుంది.
కామన్.
కామన్ ఏం కాదులే, దగ్గరుండి వస్తుంది. లగేజ్ సర్దే కాడ హడావిడిలో ఉండిపోయింది. ఇదిగోండి చక్కగా ఈ బఠానీ మనకి బయట కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇదంతా కలిపి ఓ 50 రూపీస్కి పెడతారేమో కదా ఈ గిన్నెడు. అంతే
అంత రాదు, 50 రూపీస్కి గిన్నె వస్తుంది.
అంతే ఈ గిన్నెడు నేను అంటుంటా అంటున్నా.
ఈ గిన్నె అంటున్నాను.
ఇదిగోండి ముందు కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్స్.
మా చిన్నప్పుడు అయితే 10 రూపీస్కి ఇచ్చేవారు, ఇంకా తక్కువ కూడా ఇచ్చేవారు, 5 రూపీస్ అనుకుంటా.
అవునా?
ఇప్పుడు 20.
ఇదిగోండి
నానాలే, నానితే బాగుంటాయి అమ్మ ఇవి.
నాకు క్రిస్పీగా ఇష్టం.
నాకు నానితే ఇష్టం.
అవునా? కొంచెం నిమ్మకాయలు రసం, కొంచెం రసం, అంతే. మంచి చాట్ మాట,
సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది. ఉండు ఇంకొకటి మిస్ అయ్యాను, చూపిస్తాను.
వీడియో తీసుకుంటున్నారా మీరు?
వీడియో తీసుకుంటున్నాను.
సరే అయితే అయిపోయిన తర్వాత ఒకసారి రామ్మ, చిన్న పని ఉంది.
సరే, అంతా నాకే రా వర్క్ అంతనే. ఇదిగోండి మీకు కూడా ఇలా చేసుకోండి, హెల్తీగా బాగుంటుంది.
ఈజీ.
అప్పుడప్పుడు మీకు చూపిస్తున్నానని కాదు కానీ మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో చేసుకుని ఎలా ఉందనేది ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
కస్టమర్ బయట నుంచి తెచ్చుకునేదాన్ని.
తెచ్చుకునే కన్నా.
ఏంటి ఇదే? ఇంట్లో అయితే అసలు చూసుకోకలేదు, సూపర్ ఉంటాయి.
బఠానీ రెడీ అయిపోయింది. ఇంకా నిమ్మకాయలు కావాలి నాన్న,
మళ్ళీ కొయ్యాలి, కోసుకుని తర్వాత
అక్కడ కట్ చేసింది ఉండాలేమో.
లేదనుకుంటున్నానమ్మా.
మీరు కొత్తిమీర ఎక్కువ తినరు కదా, కొంచెం వేసాను.
టొమాటోస్ ఉన్నాయా? టొమాటోస్ మంచిది. టమాటాస్ అలాంటి చాట్లో గట్టా కలుపుకుని తింటే ఇంకా హెల్త్ కూడా మంచిది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది.
పచ్చిదా? మా సాయిరామ్ ఏదో చెప్తున్నాడండి. అవునండి, పచ్చి టమాటా తినడం వల్ల
నిజమేనమ్మా, నాన్ వెజ్ ఎక్కువ తినేవాళ్ళు చాలా మంది అదే నెగ్లెక్ట్ చేస్తారు. వెజిటేబుల్స్ కూడా తినాలి నాన్ వెజ్ తో పాటు.
ఆహా
క్యారెట్, పచ్చి క్యారెట్ అని, పచ్చి టమాటాస్ అని అలా కలుపుకుంటే మంచిది.
పచ్చి అంటే టమాటాలు తినడం వల్ల క్యాన్సర్ కణాలు చాలా వరకు అరికట్టచ్చు అంటారు. అంటే అలాని కాదు, ఏయో ఎక్కడో అక్కడ కొంచెం కొంచెం ఉంటాయి కదా తయారవడానికి సిద్ధమయ్యేవి, రాకుండా చూస్తుందంట. అందుకే పచ్చి టమాటాలు ఎక్కువ తింటుంటారు కదా, అందులో స్వీట్ టమాటాలు కూడా వస్తున్నాయి ఇప్పుడు. పిల్లలకైతే అవి హ్యాపీగా మనం పెట్టచ్చు సలాడ్ కింద చేసి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. చూసారు కదా మా ఇంట్లో అయితే ఇదిగోండి ఇవి ఇవి పట్టుకుని వెళ్ళిపోతున్నాను, ఒక్కొక్కరు తినేస్తారన్నమాట. ఇందులో నిమ్మకాయ వేసానా?
ఏమో గుర్తులేదు,
సరే చూద్దాం,
వీడియో చూస్తే గుర్తొచ్చేస్తుంది.
మర్చిపోయాను. చాలా బాగుంది.
తిరిగిపోయిందా?
సూపర్ అసలు. మా సాయికి ఎంత పిచ్చి అంటే అండి, ఆ వాడపల్లి వెళ్తామండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు బఠానీ ఉంటుంది. మాకు ఆ వేడి వేడి తినాలంటే అంత టైము నాకు ఒక్కోసారి సూట్ అవ్వదు.
అవును, చల్లారా.
ఒక్కోసారి తింటాను, పిల్లలు తింటారు, ఒక్కోసారి స్పూన్ ఒకటి నేను నోట్లో పెట్టుకున్నాను. మా సాయి ఇంక నిమ్మకాయ పిండి వేసుకుని ఆ బాటిల్ అది ఆ పులుపుతోటి తినేస్తూ ఉంటాడు, అంత ఇష్టం అన్నమాట. వాడి కోసమే కొంత చేస్తూ ఉంటాను. మీరు కూడా మీ పిల్లలకి తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. అలా విజిల్స్ పెట్టేస్తాం, ఇంకా లంచ్ సారీ ఇంకా డిన్నర్ స్కిప్ చేసేస్తాం అన్నమాట. ఇంక ఇది సరిపోతుంది అంతే మాకు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోదు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.